కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కులికింది, గట్టు మీద కన్నెలేడి గంతులేసి ఆడింది. ఆ పట్ట పగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్ట పగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పటరాని లేత వలపు పరవశించి పాడింది. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, మొగలి పూల వాసనతో జగతి ముడిసిపోయింది. నాగమల్లి పూలలో నల్లని జడ నవ్వింది, నాగమల్లి పూలతో నల్లని జడ నవ్వింది. పడుచుదనం అందానికి తాంబూలమిచ్చింది, పడుచుదనం అందానికి తాంబూలమిచ్చింది. ప్రాప్తమున్న తీరానికి పడవ సాగిపోయింది. కొండగాలి తిరిగింది, ఆ గుండె ఊసులాడింది, ఆ కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ ఆ ఆ. మన పల్లెలు, మన సంస్కృతి, మన పాట. ఆరుద్ర గారు మరి ఉయ్యాల జంపాల అనే చిత్రంలో ఈ పాట పాడితే, ఆరుద్ర గారు పాట రచన చేస్తే, పెండ్యాల గారు సంగీతం అందిస్తే, ఘంటసాల సుశీలమ్మ పాడిన అమూల్యమైన పాట పాడాలనిపించింది, మీకు వినిపించాలనిపించింది. ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ AVR.